ఇగో ఇక్కడ రామచంద్రు, ఇగో ఇక్కడ ఇది ఉత్తరం దర్వాజా. ఈ ఉత్తర దర్వాజా, ఈ ఇల్లు ఎవరిది? ఇటు సైడ్ ఒక ఇల్లు ఉంది కదా, ఇటు ఇల్లు ఎవరిది? ఇటు సైడ్ ఉత్తర దర్వాజా మనకు, ఇటు తూర్పు దర్వాజా, అటు ఇటు తూర్పు, అటు ఉత్తరము. ఇది ఈ తండ టీకే తండేనా ఇది? అటు సైడు ఓకే. ఇటు సైడ్, అటు సైడ్ కన్నా ఇటు side bathroom latrines purpose okay చేయి. ఓకే. అటు ఇక్కడ ఇది ఆర్చి, ఇది అక్కడ ఆర్చి అండి, అక్కడ ఆర్చి ప్లాన్ చేయి. అట్లా పెట్టరాదు, అట్లా పెట్టరాదు. ఎందుకంటే తూర్పుకు దర్వాజాకి ఎదురుగానే మనకు ఈ ఆర్చ్ వస్తుంది. ఆర్చ్కి ఎదురుగా మీరు అక్కడ బాత్రూమ్ పెట్టేశారు. ఇది అసలు వాస్తు ప్రకారంగా అటు పెట్టకూడదు. వాయువ్య మూల అంటే ఇంటికి వాయువ్య పర్పస్లో పెట్టరాదు. మీరు ఆ మాస్టర్ బెడ్రూమ్లో ప్లాన్ చేస్తే ఏమైంది? అలా మాస్టర్ బెడ్రూమ్ ప్లాన్ చేసారనుకో అసలు అయిపోవు. మీరు అప్పుడు అక్కడ ఆ సైడ్లో ఎక్కడ అంటే ఇగో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్కు ఇగో ఇక్కడ ప్లాన్ చేయాలి. ఇగో ఇక్కడ చేసిరనుకో మనకు సరిపోతుంది. ఇక్కడ ప్లాన్ చేసుకున్నారనుకో ఓకే అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆల్రెడీ చెప్తున్నా, మీరు ఒక్క మాట నాకు ఫోన్ చేసినా అయిపోవు. ఇటు సైడ్ ప్లాన్ చేసుకోవాలి. గటెట్లా అక్కడ దర్వాజా ఉన్నప్పుడు దానికి ఎదురుగా ఎట్లా పెడతారు మీరు? అట్లా కాదు కదా రామచంద్రు. మీరు బెడ్ పోసినాక ఒకసారి నాకు ఫోన్ చేస్తే బాగుండు. మీరు ఆల్రెడీ మ్యాప్ పర్పస్ ఇచ్చిన మ్యాప్ ప్రకారంగా మీరు కట్టరైతురు. ఇప్పుడు అక్కడ వేస్తారు, అది బెడ్ పోసినావు, ఆడ ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నావు, ఎంతవరకు పద్ధతి అట్లా? దీనివల్ల ఇబ్బంది కదా. అట్లా కాదు, నేను ఏమంటానంటే మేస్త్రి, మీరు అందులో మ్యాప్ ప్రకారంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అక్కడ మీరు వేయడం వల్ల రేపు వాస్తుకు విరుద్ధంగా అవకాశాలు ఉంటాయి. ఇక్కడనే ఆర్చి ఉంటుంది, దానికి ఎదురుగా మళ్ళీ డోర్ ఉంటుంది. అది ఎట్లా మనం పాసిబుల్ అవుతుంది? కాబట్టి మీరు ఏం చేయండి అంటే, ఫస్ట్ నేను అనేది ఏంటంటే, ఫస్ట్ దర్వాజా కార్యక్రమం మనం కంప్లీట్ చేద్దాం. దర్వాజా కార్యక్రమం కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు మనము ఈ అక్కడ అదొకటి దానికి ఎదురుగానే, ఇప్పుడు దానికి ఎదురుగా దీనికి ఎదురుగా అంటే ఒక మూడు దర్వాజాలకు ఎదురుగా ఇట్లా అవుతుంది కదా, అది పాసిబుల్ కాని విషయం అనమాట. నేను ఆల్రెడీ అందుకే చెప్పాను. ఓకే, ఇప్పుడు ఇది దీని పర్పస్ మార్చొచ్చా? మార్చొచ్చు కాదు రామచంద్రు, మార్చడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ మనం ఎందుకంటే దీనికి ఇట్లా ఇప్పుడు తూర్పు నుంచి వచ్చినటువంటిది ఇది వే, ఇప్పుడు ఇట్లా వే అవుతుంది. ప్లస్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ పర్పస్లో ఇక్కడ ఇచ్చుకుంటే అసలు ఇబ్బంది ఉండదు కదా. అంటే ఇది పెద్ద వాళ్ళ ఇల్లు, పెద్ద రూమ్ వాళ్ళకే. అంటే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అంటే అందరి ఇక్కడ కుటుంబ పెద్ద వాళ్ళకి అన్నట్టు లెక్క. ఆ ప్రకారంగా ఇక్కడ ఇచ్చుకోవాలి.
అదే అక్కడ ఇచ్చేది ఏదో ఇక్కడ ఇచ్చేయండి మీకు. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పర్పస్లో కూడా లోపల మనకు బాత్రూమ్, లాట్రూమ్స్ కంపల్సరీ అటాచ్ చేయాలంటున్నారు కదా, ఆ ప్లాన్ చేయండి. ఇగో ఏ తండ ఇది? నెల్లికుదురు మండల్, మదనతుర్తి అనే గ్రామ పర్పస్లో టీకే తండ. ఓకే, ఈ రెండు పర్పస్లో మీరు ప్లాన్ చేసుకోండి. అక్కడ కిచెన్ పర్పస్లో మనకు 6 ఇంటూ ఇక్కడ ఇచ్చారు చూసినావా, సేమ్ మళ్ళీ కిచెన్కు ఇక్కడ దర్వాజా, మళ్ళీ ఉత్తరానికి ఇక్కడ దర్వాజా, అట్లా రెండు ఒకే విధానంగా ఉంటాయి అనమాట. ఒకే విధానంగా ఉంటాయి కిచెన్ పర్పస్లో. ఓకే, ఇగో ఇదర్ నేను ఇక్కడ ఇచ్చిన ఈ మ్యాపే ఇది, ఈ మ్యాప్ పర్పస్. అదే మీరు 3-4 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు కానీ నాకు ఇక్కడ వీలు పడక నేను రావడం జరిగింది, రాలేకపోయాను. ఓకే, ఇక దర్వాజా అది అక్కడ పెట్టిర్రు కదా, ఓకే, దాన్ని వదిలిపెట్టేయండి. ఇక ఇప్పుడు మనం చేస్తున్నటువంటిది ఏదైతుందో దాని దర్వాజాలు అయితే మనం ఇప్పుడు దర్వాజాల విధానం ఇద్దాం, కిటికీలు ఎన్నో చెప్దాం. దీని మీద పేపర్ మీద రాస్తున్నా. ఓకే, దీనికి ఎటుబడి నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఇది ఎట్లా ఏంది అనేది నేను ఆల్రెడీ ఇంకో పేపర్, ఇంకో పథకం లెక్క, గృహ పథకం లెక్క రాస్తాను. ఇప్పుడు ఓన్లీ ఇది దర్వాజాలకు, కిటికీలకు ఇవి రాస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇక్కడ ద్వారం ఉంది కదా, మాస్టర్ బెడ్రూమ్ లోపల పోవడానికి ఒక ద్వారం, ఇట్లా పోవడానికి, లోపలికి పోవడానికి ఒక ద్వారం ఇటు సైడు. తర్వాత కిటికీలు రాస్తున్నా. కిటికీలు వచ్చేసి పడమరకు మనకు ఒకటి, అటు పడమరకు రెండు వస్తాయి, పడమరకు రెండు వస్తాయి. ప్లస్ ఇక్కడ మన ఈ దర్వాజా పక్క ఏమంటే ఇక్కడ ఈ తూర్పు అమ్మట ఒకటి, ఈ తూర్పు వెంబటి ఒకటి, ప్లస్ మళ్ళీ మన కిచెన్లో ఒకటి, రెండు ప్లస్ వెనక సైడ్ రెండు, నాలుగు దర్వాజాలు మనం పెట్టుకుందాం. ఈ నాలుగు దర్వాజాలు, నాలుగు కిటికీలు, నాలుగు దర్వాజాలు, నాలుగు కిటికీలు, ఆర్చీలు మనకు రెండు వస్తాయి, సరిపోతుంది. ఆర్చీలు రెండు వస్తాయి. ఇది మనకు ఉండబడినటువంటి, ఇచ్చినటువంటి గృహ పథకం. కాబట్టి మీరు దీని ప్రకారంగా మనం చేసుకుందాం, అంతే, ఇబ్బంది ఏం పడవలసిన అవసరం లేదు. రామచంద్రు, ఇది మనం ఇది దర్వాజాలు. ఓకే, ఇక్కడ కిటికీ పర్పస్ల గురించి మనం చూసినాం. నాలుగు కిటికీలు, నాలుగు దర్వాజాలు, వెంటిలేటర్లు మనం చూసినాం. ఓకే, మనకు ఈ బుధవారము, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు మంచి రోజులు ఉన్నాయి. తర్వాత మనకు భాద్రపద మాసం పడుతుంది. కావున మనకి బుధవారం కానీ, గురువారం, శుక్రవారాలు కానీ దర్వాజా కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే మళ్ళీ తర్వాతనైతే ఇక దర్వాజా కార్యక్రమాలు అయితే ఇబ్బందిగా ఉన్నాయి. తూర్పుకి ఎత్తినా ఉత్తరమైనా ఓకే, ఏదైనా రెండు దర్వాజాలు ఎత్తుకుంటే సరిపోతుంది. ఇటు ఒకటి ప్లస్ అటు ఒకటి. టైమింగ్ అయితే ఆ 2-3 రోజులే ఉన్నది, మరి తర్వాత టైమింగ్స్ లేవు. కాబట్టి మీరు ఈ దర్వాజాలు తీసుకొచ్చారా మరి? ఇటు ఉత్తరం ప్లస్ అటు.